ఐదో అధ్యాయంలో ప్రకరణం 110లో 27 దాని గురించి తెలుసుకోబోతాం. క్షయమునకు లోబడిన ప్రజలు లోబడుచున్నారు, లోభత్వమును విరాగముగా పొందుచున్నారు. విరక్తులైన ప్రజలు శత్రువును చేరెదరు, లేదా తామే తమ ప్రభువును చంపివేయుదురు. కావున ప్రజల క్షయమునకు లోభమునకు విరోధమునకు గల కారణములను తలెత్తకుండా చేయవలెను. తలెత్తిన పక్షం వెంటనే వాటిని ప్రత్యేక చేయవలెను. అర్ధక్షయము గాంచిన ప్రజలు, లోభమునకు ప్రజలు, విరక్తులకు ప్రజలు, వీరికి ఎవరి మూలమున ఎక్కువ ప్రమాదం సంభవించును. క్షయము గాంచిన ప్రజలు పీడన భయము చేతను లేదా ఉచ్ఛేదన భయము చేతను వెంటనే సంధి జరగవలెను గాని, యుద్ధము జరగవలెను గాని, పారిపోవాలను గాని కోరెదరు. లోభులు లోభము చేత తృప్తి పొందిన వారై శత్రువు యొక్క కుట్రలకు సులభముగా వశులగుదురు. విరక్తులు శత్రువు దండెత్తి వచ్చినప్పుడు తిరుగుబాటు చేసెదరు. వాటిలో హిరణ్యక్షయము, ధాన్యక్షయము సర్వక్షయమునకు దారితీయును. వాటికి ప్రతిక్రియలు లేవు. కానీ కాడి పశువులకు మనుషులకు కలుగు క్షయమునకు హిరణ్యము చేతను ధాన్యము చేతను ప్రతీకారము చేయవచ్చును. లోభము కొందరిని మాత్రమే పీడించును నగుట చేతను, ముఖ్య పురుషులకు మాత్రమే పరిమితి మగు చేతను, శత్రువుల ద్రవ్యమును దోపిడీ చేయుట ద్వారా గాని మరి ఒక విధమును గాని తొలగించవచ్చును. ప్రధాన పురుషులను అణచివేయుట మూలమును విరాగమును తొలగించవచ్చును. ఏలయన నాయకులు లేని ప్రజలను పోలించుట సులభము. అట్టి ప్రజలు ఇతరుల కుట్రలకు లోబడజాలరు, కానీ కష్టములను సహించలేరు. ప్రజానాయకులు అభిమానమును చూపి వారిలో విభేదములను కల్పించవచ్చును. అప్పుడు వారు కష్టములను సహించిన వారై రక్షించబడెదరు. సమవాయకుల విషయములో కూడా సంధి విగ్రహ కారణములకు చక్కగా ఆలోచించిన తరువాతనే శక్తి సౌజన్యము గల వారితో కలిసి యానము చేయవలెను. ఏలయన శక్తివంతుడగు రాజు పార్శ్వగ్రాహిక గాని యాత్రమందు సహించేవారు గాని ఉపయోగించును. శుచియగు వాడు మంచి కాలమందు చెడు కాలమునందు ఒప్పుకొనిన దాని ప్రకారం ప్రవర్తించును. వారిలో అధికుడగు ఒకనితో లేక సమములగు ఇద్దరితో గాని యానము చేయుట అను విషయములో సమములుగా నిద్దరితో యానము చేయుట శ్రేయస్కరము. అధికునితో కలిసి యానము చేసినప్పుడు అతనికి లోబడిన ప్రమాదము కలదు. ఇద్దరు సమములతో యానము చేయునప్పుడు వానికి లోబరుచుకొనుట అవకాశము కలదు. ఏలయన సముల మధ్య భేదము కల్పించినప్పుడు వారిలోనొకడు మోసగించిన యెడల రెండవ వానితో కలిసి తామిద్దరు వానిని అదుపులో పెట్టవచ్చును, లేదా భేదోపాయముచే అతనిని పట్టి బంధించవచ్చును. నడుమగునితో గాని హీనబుద్ధిగల వారితో గాని యానము చేయుట అన్న విషయములో హీనుల నిద్దరితో కలిసి యానము చేయుట శ్రేయస్కరము. ఏలయన వారుండు కార్యమును సాధించువారగును పక్షులగును ఉండెదరు. కాని కార్యము సిద్ధించినప్పుడు అధికుడు శుచికాని పక్షమున అతని ఉద్దేశము నెరవేరిన వెంటనే ఏదో ఒక సాకు చెప్పి రహస్యముగా అతని వద్ద నుండి వెళ్ళిపోవలెను. శుచైన పక్షమున అతడు పంపించివేయు వరకు నిరీక్షించి ఉండవలెను. రహస్య ప్రమాదము సంభవించునని తోచిన యెడల అంతఃపురస్త్రీలను మొదట పంపివేసి తాను తరువాత వెళ్ళిపోవలెను. ఏలయన కృతార్థుడగు సముని మూలమున కూడా నమ్మకము గలవారికి ప్రమాదము సంభవించును. కృతార్థుడగుడు సముడు కూడా అధికుడగుచున్నాడు. అధికుడైన వానిని నమ్ముట మంచిది కాదు. ఐశ్వర్యము చిత్తవికారము కదా. అధికుని నుండి అల్పాంశము లభించునని అంశము లభించక పోయినా తృప్తి పొందిన ముఖంతో వెళ్ళిపోవును. శక్తి వృద్ధి గాంచినప్పుడు అతనిని కొట్టి రెండింతలు హరించవలెను. నేతయెడువాడు కృతార్థుడైన తరువాత సమవాహికుల నందరిని పంపివేయవలెను. అవసరమైన యెడల తాను నష్టపడిన యెడల వానికి నష్టము కలిగించరాదు. అప్పుడతడు.